Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి కొన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శారీస్ ఉన్నాయండి. అవి ఏంటంటే బోనాలకి, శ్రావణ మాసానికి అట్లా బాగా సెట్ అవుతాయి, మీకు ఉపయోగపడతాయి. ఏమన్నా ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఓకే, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఫస్ట్ వచ్చేసి మనకి ఓమ్ సిల్క్ శారీస్ ఉన్నాయండి. 2 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి, ఆఫర్లో ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా స్మూత్గా ఉంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ ఉంటుంది. ఇలా వస్తుందండి. పై వైపు బార్డర్ వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. ఇదంతా వీవింగ్ వస్తుంది మనకి. ఆల్ ఓవర్ వచ్చేసి మంగళగిరి శారీస్కి చెక్స్ ఎట్లా వస్తాయి ఆ టైప్లో వస్తుంది మనకి శారీ. ఇదంతా కూడా మనకి బార్డర్ అండి. బాటమ్ సైడ్ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. బార్డరు 10 ఇంచెస్ బార్డర్ వరకు వస్తుంది. మంచి మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చింది. వైన్ ఇది ఓమ్ సిల్క్ శారీస్ అండి. చాలా బాగుంది చూడండి. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ప్యాటర్న్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. ఓమ్ సిల్క్ శారీస్లో లైట్ వెయిట్ అండి. హ్యాండ్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. శారీ అయితే ఆఫర్లో కూడా ఉన్నాయి. మంచి మెరూన్కి ఎల్లో కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా మొత్తం కూడా మనకి మంగళగిరి శారీస్ ఎలా అయితే చెక్స్ ప్యాటర్న్ వస్తుందో ఆ విధంగా వస్తుంది. హారిజాంటల్ అండ్ వర్టికల్ డిజైన్స్తో ఆ లైన్స్ వస్తాయండి. ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్. పళ్ళు వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా 1.5 మీటర్ వరకు వస్తుంది మనకి దగ్గర దగ్గర. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తాయి. బ్లౌజ్ కూడా బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తాయి. పళ్ళు వచ్చేసి చిన్న పళ్ళు వస్తుంది మనకి, టిష్యూ పళ్ళు, టిష్యూ లైన్స్తో వస్తుంది. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది, లైట్ వెయిట్ ఉంటుందండి. అస్సలు స్టిఫ్గా రఫ్గా ఉండదు, ఫాలింగ్ క్లాత్ ఉంటుంది. క్లాత్ అయితే స్మూత్గా ఉంటుంది. హ్యాండ్ వాష్ చేసుకుంటే సరిపోతుంది, మెయింటెనెన్స్ కూడా అవసరం ఉండదు. ఓకే, ఇట్లా తీసుకోండి. ఎవరికి ఏ కలర్ కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. శారీస్ ప్రైస్ వచ్చి ఓన్లీ 850 అండి. 850 free shipping. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Only 850 free shipping. ఇది వచ్చేసి నెంబర్ ఉంటుంది, టైటిల్లో ఈ నెంబర్ ఇస్తాం. ఇదే number PhonePe, Google Pay, WhatsApp number కూడా ఇదే ఉంటుంది. ఓన్లీ 850 అండి. 850 ఫ్రీ షిప్పింగ్ విత్ DTDC కొరియర్తో పాటు వచ్చేస్తుంది మీకు. ఇంకొక విషయం ఏంటంటే ఏపీ తెలంగాణ వరకు DTDC and postal రెండు కూడా ఫ్రీ షిప్పింగ్లోనే ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది చూడండి, బ్లూ కలర్ వచ్చింది. మంచి బ్లూకి నేవీ బ్లూ కాంబినేషన్ వచ్చింది. శారీ కలర్ అయితే ఈ విధంగా వచ్చింది. 850 అండి, only 850 free shipping. Cloth అయితే చాలా స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. మీకు ఈ ప్రైస్లో ఎవరికైనా పెట్టుబడులు కావాలన్నా కూడా ట్రై చేయండి. 2 శారీస్ మాత్రం అవైలబుల్గా ఉన్నాయి. 850కే వచ్చేస్తుంది మీకు చక్కగా. ఇంకా DTDC కొరియర్తో పాటు కూడా వచ్చేస్తుంది. శారీ అయితే ఇలా వస్తుందండి. ఆల్ ఓవర్ వచ్చేసి మనకి ఇది పళ్ళు వస్తుంది.
శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ అండి, నేవీ బ్లూ వస్తుంది. Contrast navy blue checks pattern వస్తుంది. శారీలో వచ్చిన చెక్స్ ప్యాటర్న్ మనకి బ్లౌజు మొత్తం వస్తుంది, హైలైట్ అవుతుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. ఓకే, ఇలా తీసుకోండి. ఎవరికి ఏ శారీ కావాలన్నా ఓన్లీ 850 అండి. 850 free shipping, 850 free shipping అండి. 2 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. 850 free shipping. Next వచ్చేసి ఇది చూడండి, మనకి రామ్యాంగో శారీస్లో ఒక డిజైన్ అండి. ఇది ఒకటి చాలా డీసెంట్గా ఉంటుంది. కలర్ క్లాత్ కూడా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, షైనింగ్ ఉంటుంది. మనకి ఏంటంటే ఆనియన్ పింక్ కలర్ వస్తుంది. కలర్ అయితే ఆనియన్ పింక్కి డార్క్ వైన్ కలర్ అండి, వైన్ మెజెంటా అండి, మెజెంటా పింక్ అంటారు కదా, ఆ కలర్ వస్తుంది, డార్క్ కలర్ వస్తుంది. టాప్ సైడ్ వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి ఈ విధంగా ఫ్లవర్ డిజైన్తో హైలైట్ చేశారు. చాలా బాగుంది క్లాత్ అయితే, స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. మనకి బాటమ్ సైడ్ వచ్చేసి గ్యాప్ బార్డర్తో హైలైట్ అయింది. టెంపుల్ డిజైన్ బార్డర్తో పాటు గ్యాప్ బార్డర్ కూడా వచ్చింది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది, ఆల్ ఓవర్ వస్తుందండి. Sari all over flower design ఉంటుంది, బుటీ డిజైన్తో హైలైట్గా ఉంటుంది. ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది మనకి. మంచి ఆనియన్ పింక్ కలర్లో వచ్చింది. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి ఈ కలర్లో వచ్చినాయి. మనకి contrast colour both sides borders ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్లో బ్లౌజ్ వచ్చింది, హైలైట్ అయింది. చూపిస్తాను నేను మీకు. చాలా లైట్ వెయిట్గా ఉందండి, స్మూత్గా ఉంది శారీ అయితే ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుందండి, విత్ టిష్యూ లైన్స్ వస్తుంది, స్మూత్గా ఉంది, మంచి హైలైట్గా ఉంది, గ్రాండ్గా కనిపిస్తుంది. దీనివల్ల బ్లౌజ్ చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, వైన్ కలర్ వచ్చింది, ప్లెయిన్ వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా 1 మీటర్ అబోనే వస్తుందండి, కొంచెం హెల్దీగా ఉన్న వాళ్ళు కూడా సరిపోతుంది. పెద్ద బ్లౌజ్ వచ్చింది, కాంట్రాస్ట్ కలర్ వచ్చింది, చాలా బాగుంది. శారీ ప్రైస్ వచ్చి 1399 అండి. 1399 free shipping, 1399 free shipping. Cloth అయితే చాలా స్మూత్గా ఉంటుంది చూడండి, మంచి రిచ్గా కనిపిస్తుంది, సాఫ్ట్గా ఉంది, వెరీ వెరీ సాఫ్ట్ క్లాత్ అండి, చాలా స్మూత్గా ఉంటుంది, ఫాలింగ్ క్లాత్ ఉంటుంది, మంచి షైనింగ్ కనిపిస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. ఎవరికైనా నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా తీసుకోండి, 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్గా ఉంది ఇందులో. 1399 free shipping. Next వచ్చేసి ఇది చూడండి, ప్రీమియం డోలా క్లాత్ అండి, ప్యూర్ డోలా వస్తుంది, ప్రీమియం క్వాలిటీ వస్తుంది.
చాలా క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ డోలా వస్తుందండి. ప్యూర్ డోలాలో premium quality, pure quality cloth అయితే స్మూత్గా ఉంటుంది. లైన్స్ డిజైన్ వచ్చేస్తుంది మనకి. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేసి హెవీగా బార్డర్ వచ్చేస్తుంది. అది కూడా మనకి పీకాక్ డిజైన్తో వచ్చేస్తుంది చూడండి, చాలా రిచ్గా కనిపిస్తుంది. బార్డర్ వచ్చేసి ఇలా హెవీగా కనిపిస్తుంది, మంచి షైనింగ్ కనిపిస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఇలా లైన్స్ డిజైన్తో హైలైట్గా ఉంది. మనకి బాటమ్ సైడ్ వచ్చేసి 12 to 15 inches వరకు వస్తుందండి బార్డర్ అయితే. ఇలా వస్తుంది మనకి. పళ్ళు వచ్చేసి చిన్న టిష్యూ పళ్ళు వస్తుందండి, చిన్న పళ్ళు వస్తుంది ఇట్లాగా. బ్లౌజ్ వచ్చేసి ఈ శారీస్కి ఏంటంటే కాంట్రాస్ట్ కలర్ మనకి ఇలా ఇచ్చేసారు. ఇది డార్క్ గ్రీన్ కలర్ అండి. డార్క్ గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది, విత్ బుటీ డిజైన్తో వస్తుంది, హైలైట్ అవుతుంది. మనకి ఇక్కడ బ్లౌజ్ ఏ కలర్ వచ్చిందో అదే కలర్ మనకి ఇక్కడ పళ్ళుకి ట్యాజిల్స్లో ఇస్తారు. ఇక్కడ ట్యాజిల్స్ ఇస్తారండి. ఈ ట్యాజిల్స్ కలర్లోనే మనకి బ్లౌజ్ వస్తుంది. రెడ్కి గ్రీన్ అండి, మంచి రెడ్ కలర్ ఇది, మిర్చి రెడ్ కలరు. మిర్చి రెడ్కి గ్రీన్ కలర్ కాంబినేషను. బ్లౌజ్ అయితే హైలైట్గా ఉంటుంది. శారీ అయితే ఇలా ఉంటుంది. వేర్ చేస్తే తెలుస్తాయండి. శారీస్ చూడడం కన్నా కూడా మంచి డోలా అండి, ప్యూర్ డోలా క్లాత్ వస్తుంది. ఇలా ఉంటుంది. 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్ వచ్చి 1399 ఫ్రీ షిప్పింగ్. ఎవరికి ఏ శారీ కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Only 1399 free shipping. Cloth అయితే చాలా సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది, లైట్ వెయిట్లో ఉంది. ఇంకొక కలర్ వచ్చేసి ఇందులో 4 కలర్స్ ఉన్నాయి మొత్తం. లావెండర్ కలర్ వచ్చిందండి. ఈ లావెండర్ కలర్ వచ్చింది, ఇది కూడా బాగుంది. దీనికి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. ఇలా వచ్చింది చూడండి, మంచి లావెండర్ వచ్చింది. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. టైటిల్లో ఏదైతే నెంబర్ ఇస్తామో అదే నెంబర్ ఫోన్పే ఉంటుంది, గూగుల్ పే ఉంటుంది, వాట్సాప్ నెంబర్ కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఇలా వస్తుంది శారీ అయితే. ఆల్ ఓవర్ వచ్చేసి మనకి పీకాక్ డిజైన్ హైలైట్ అయిపోతుంది. బాటమ్ సైడ్ వచ్చే పీకాక్ డిజైన్తో హైలైట్ అయిపోతుంది శారీ అయితే. బ్లౌజ్ చూడండి, పింక్ కలర్ వచ్చింది మనకి. అదే పింక్ కలర్ ఇక్కడ ట్యాజిల్స్తో ఇచ్చేస్తారు పళ్ళులో. బ్లౌజ్ చూడండి, ఇదంతా బ్లౌజే. 1 మీటర్ ఎబోనే వచ్చిందండి బ్లౌజ్ అయితే. బుటీ డిజైన్తో వచ్చేసింది. చక్కగా వేర్ చేస్తే చాలా బాగుంటాయి. Party wear, designer wear pieces అండి. శారీస్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. 1399 అండి ప్రైస్ వచ్చేసి, 1399 ఫ్రీ షిప్పింగ్. కొంచెం బ్లౌజు డిఫరెంట్గా స్టిచ్ చేయించుకోండి, సూపర్ ఉంటాయి శారీస్ అయితే, చాలా బాగుంటాయి. ఇలా వస్తుంది మనకి. కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్గా వచ్చింది. 1399 అండి, 1399 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ అండి, డార్క్ పింక్ కలర్, రాణి పింక్ అంటారు కదా, ఆ కలర్ వచ్చింది. ప్రీమియం డోలా క్లాత్ అండి, ప్యూర్ డోలా వస్తుంది క్లాత్ అయితే, ప్యూర్ ప్యూర్ డోలా వస్తుంది. ఇవే శారీస్ ఇన్స్టాలో అట్లా చాలా ప్రైజెస్ ఉన్నాయండి మనకి. చూడండి, ఓన్లీ 1399 ఫ్రీ షిప్పింగ్ ఇలా వస్తుంది మనకి శారీ. పింక్ కలర్ అండి, పింక్కి navy blue combination, navy blue combination వచ్చింది, చూపిస్తాను నేను. ఇలా వచ్చింది శారీ అయితే. ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా ఉంది. మంచి షైనింగ్ కూడా వచ్చింది శారీ అయితే. లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది, ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా ఉంటుంది. శారీ వేర్ చేసినా కూడా చాలా బాగుంటుంది, మంచి ఎలిగెంట్గా కనిపిస్తారు, రిచ్ లుక్తో ఉంటారండి. ఈ కలర్ వచ్చేసింది బ్లౌజ్ అయితే, ఈ కలర్ వచ్చేసింది. పర్పుల్ వచ్చిందండి, డార్క్ పర్పుల్ వచ్చింది, నేవీ బ్లూ కాదు, డార్క్ పర్పుల్ కలర్ వచ్చింది. బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చింది, హైలైట్ అవుతుంది మనకు. అదే కలర్లో ట్యాజిల్స్ వచ్చేసింది ఇక్కడ. 1399 అండి వీటి ప్రైస్ వచ్చి 1399 free shipping. Bottom side వచ్చే బార్డర్తో మంచి హైలైట్ అవుతుందండి శారీ అయితే, మంచి హైలైట్గా కనిపిస్తుంది, షైనింగ్ కూడా బాగా కనిపిస్తుంది శారీ అయితే. ఇలా ఉంది. పింక్ కలర్ అండి ఇది, ఇప్పుడు చూపించింది పింక్ కలర్. ఇది చూడండి, పింకిష్ రెడ్ వస్తుంది కలర్ అయితే, ఇలా వచ్చింది. పింకిష్ రెడ్ వచ్చింది కలర్ అయితే, చాలా బాగుంది, స్మూత్గా ఉంది. క్లాత్ అయితే లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది, బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా ఉంటుంది. ఇలా వస్తుంది. దీనికి నావీ బ్లూ కాంబినేషన్ వచ్చిందండి. బ్లౌజ్ అయితే నావీ బ్లూ వచ్చింది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా 1 మీటర్ పైనే వచ్చింది, దానివల్ల కొంచెం హెల్తీగా ఉన్న వాళ్ళు కూడా సరిపోతుంది, ఏం ప్రాబ్లం ఉండదు. ఓకే, ఫస్ట్ టైం మాత్రం డ్రై వాష్కి ఇవ్వండి, నెక్స్ట్ టైం నుంచి హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు, ఇంట్లోనే సరిపోతుంది, ఏం ప్రాబ్లం ఉండదు. ఇలా తీసుకోండి. ఎవరికి ఏ శారీ కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓన్లీ 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. టైటిల్లో ఏదైతే నెంబర్ ఇస్తామో అదే నెంబర్ ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.